హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆ, ఏపీలో శ్రీకాళహస్తి రాజకీయాలు మరొకసారి తెరపైకి వచ్చాయి. గతంలో తన వద్ద పనిచేసిన డ్రైవర్ తమ ప్రైవేట్ వీడియోలు తీశారన్న కారణంతో అతన్ని హత్య చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ బెయిల్ మీద ఉన్న janasena బహిష్కృత నేత kota vinutha కేసులో తాజాగా సంచలన పరిణామాలు చోటు చేసుకున్నాయి. సో ఆమె డ్రైవర్ హత్యకు ముందు తీసుకున్న సెల్ఫీ video బయటికి రావటం, అందులో tdp mla బొజ్జల సుధీర్ పాత్రపై ఆరోపణ ఉండడంతో ఈ వివాదంలో ఒక ట్విస్ట్ ఎదురైంది. ఈ నేపథ్యంలోనే kota vinutha ఇవాళ ఒక video విడుదల చేశారు. ఇందులో ఆమె తెలుగింటి ఆడబిడ్డగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలకు, శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు, నాతో పనిచేసిన మా జన సైనికులకు కొన్ని విషయాలు మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నానని తెలియజేశారు. మనసు నిండా పుట్టేడు బాధతో మీ ముందుకు వస్తున్నాను అన్నారు. తాము ప్రస్తుతం చెన్నైలో ఉన్నామని, త్వరలో తన పైన జరిగిన కుట్రకు సంబంధించి అన్ని ఆధారాలతో మీడియా ముందుకు వస్తానని తెలియ తెలిపారు. న్యాయం ఎప్పటికైనా గెలుస్తుందని, సత్యమేవ జయతే అని ఆమె చెప్పుకురావడం జరిగింది. అంతకుముందే ఆమె డ్రైవర్ రా రాయుడు చనిపోవడానికి ముందు సెల్ఫీ తీసుకున్న video సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. ఇందులో బొజ్జల సుధీర్ రెడ్డి డబ్బులు ఇస్తానంటే తాము kota vinutha వీడియోలు తీసి ఇచ్చినట్టు వెల్లడించారు. దీంతో కోట వినుతకు ఊరట లభించింది. ఈ నేపథ్యంలోనే ఆమె ఈ video రిలీజ్ చేసింది. ఈ రెండు వీడియోలపై tdp mla బొజ్జల సుధీర్ రెడ్డి ఘాటుగా స్పందించారు. ఎందుకంటే ఆయన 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 ప్రస్తావన ఉంది కాబట్టి. తనకు వ్యతిరేకంగా కుట్ర జరుగుతోంది అంటున్నారు ఆయన. అసలు డ్రైవర్ రాయుడిని kota vinutha దంపతులు హత్య చేసినట్లు పోలీసులు ఇప్పటికే నిర్ధారించారు. యా ఈ మేరకు సీసీటీవీ ఫుటేజీలు కూడా ఉన్నాయని బొజ్జల సుధీర్ తెలిపారు. అయినా బెయిల్పై ఉన్న వ్యక్తి వీడియోలు ఎలా రిలీజ్ చేస్తారని ఆయన ప్రశ్నించారు. సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా తనపైనే కుట్ర జరుగుతోందని వాపోయారు. వాస్తవాలు త్వరలోనే బయటికి వస్తాయని, బయట పడతాయని ఆయన అంటున్నారు. సార్, మీ గవర్నమెంట్లో ఏమైనా జరుగుతుందండి? బెయిల్ పైలో ఉన్న వాళ్ళు, బెయిల్ మీద ఉన్న వాళ్ళు వీడియోలు ఎలా రిలీజ్ చేస్తారని మీరు అడుగుతున్నారే. పోలీస్ కస్టడీలో ఉన్న నకిలీ లిక్కర్ జనార్దన్ రావు ఆయన కూడా video రిలీజ్ చేశారండి. ఎలా చేశారు? సాధ్యమే, ఏదైనా సాధ్యమే మీతో.